Mukesh Gowda, Raksha Gowda, అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్. ఈ సీరియళ్ళు వీళ్ళిద్దరూ కూడా ఎప్పటికప్పుడు అవార్డ్స్ని తమ సొంతం చేసుకుంటూ ఉంటారు. మోస్ట్ రొమాంటిక్ అవార్డ్స్లో స్టార్ మా పరివార్లో ఒక టూ ఇయర్స్ కంటిన్యూస్గా వాళ్ళకే అవార్డు రావడం కూడా ఇదివరకు జరిగిన స్టార్ మా పరివార్లో శ్రీముఖి కూడా గుర్తు చేస్తూ వచ్చారు. ఎక్కడికి వెళ్ళినా అవార్డ్స్ పంటే పంట, ఎక్కడికి వెళ్ళినా సరే వీళ్ళకే అవార్డ్స్ వరిస్తూ ఉంటాయి. అలా మనం చాలాసార్లు వీళ్ళకి వచ్చిన అవార్డ్స్ గురించి మనం చెప్పుకుంటూనే ఉన్నాం. ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు Indian television iconic awards twenty twenty four పెట్టడం జరిగింది ఆల్రెడీ. అయితే దానికి ఆల్రెడీ చాలామంది ఓట్ చేయడం, దాంట్లో ఎవరు విన్ అయ్యారు, ఏ ఏ కేటగిరీస్లో ఎవరు ఫస్ట్ వచ్చారు, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది. అంతేకాకుండా ట్వంటీ ట్వంటీ త్రీలో కూడా ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ఇలాంటి అవార్డు విన్నింగ్ సెషన్ ఒకటి పెడితే అందులో కూడా రిషి వసుధారలు చాలా అవార్డులను గెలుచుకున్నారు అనేక కేటగిరీల్లో. ఇక Indian television iconic award twenty twenty ఫోర్లో మోస్ట్ పాపులర్ జోడీ రీజనల్ అవార్డు రిషిధారకే వచ్చింది. ఎందుకంటే రిషిధారకు తప్ప వేరే వాళ్ళకి వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఇంకా వాళ్ళు ఆన్లైన్ అప్రిషియేట్ అవార్డు అంటూ మోస్ట్ పాపులర్ జోడీ regional award goes to Rishidhara అంటూ పెట్టడం జరిగింది. అదే పిక్ నేను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది, మీరు కూడా చూసేయండి. ఎక్కడికి వెళ్ళినా సరే రిషిధారకి మాత్రం తిరగనేదే లేదు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ ఫ్యాన్స్ వాళ్ళని హైయెస్ట్ రేంజ్లో చూపిస్తూనే ఉంటారు. ఓటింగ్ కూడా అలాగే వచ్చింది కాబట్టి రీజనల్ అవార్డు ఈ కపుల్కి రావడం జరిగింది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.